యాలకులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. భోజనం తర్వాత యాలకులు నమలడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అవి గ్యాస్ ట్రబుల్, అపానవాయువు వంటి సమస్యలను పరిష్కరించడంలో, ఎసిడిటీని నివారించడంలో సహాయపడతాయి. ఇవి యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయపడతాయి. అవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. గ్లూకోజ్ కొవ్వుగా నిల్వ చేయబడే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉండే యాలకులు రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా సహాయపడతాయి. యాలకుల్లో మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. గోరువెచ్చని నీటిలో యాలకుల పొడి కలిపి తాగితే గొంతు నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. యాలకులు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. మలబద్ధకాన్ని తగ్గిస్తాయి. గ్యాస్ సమస్యను పోగొట్టడంలో కీలక పాత్ర పోషిస్తాయి. పిల్లలకు తినిపించడం వల్ల వారి ఎముకలు గట్టిపడతాయి. యాలకులు తినడం వల్ల నోటి దుర్వాసన దూరమవుతుంది. అనేక మౌత్ ఫ్రెష్లలో యాలకుల రసాన్ని కలుపుతారు. బాడీ డీహైడ్రేషన్ కాకుండా కూడా యాలకులు కాపాడతాయి. మంచి నిద్రకు యాలకులు తోడ్పడతాయి. యాలకుల్ని తరచూ తీసుకోవటం వల్ల అధిక రక్తపోటు అదుపులోకి వస్తుంది. యాలకుల సువాసన ఒత్తిడిని దూరం చేస్తాయి. చర్మంపై ఏర్పడే నల్లటి మచ్చల్ని తొలగిస్తాయి. రోజు యాలకుల్ని తింటే దీర్ఘకాలిక సమస్యలు దూరమవుతాయి. వెంట్రుకలు చిట్లిపోవటం, ఊడిపోవటం వంటి సమస్యలన్నింటికీ యాలకులు చెక్ పెడతాయి. జుట్టు ఒత్తుగా, బలంగా, కుదుళ్లు గట్టిగా ఉండేందుకు ఇవి దోహదపడతాయి. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.